నమస్కారం, raitu ranjani ఛానల్ కి స్వాగతం. రైతులకు వ్యవసాయంలో సహాయం అందించడానికి ప్రభుత్వం సంవత్సరానికి 3 సార్లు 2000 ఉచితంగా సహాయం అందిస్తుంది. సంవత్సరానికి 6000 విడుదల చేస్తుంది. 2019లో కేంద్రం ఈ స్కీమ్ ను ప్రారంభించింది. ఈ పథకం కింద ఇప్పటి వరకు 20 వాయిదాలు విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ శనివారం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన pmkisan పథకం కింద 20వ విడతగా 20,500 కోట్లను విడుదల చేశారు. 9.7 కోట్లకు పైగా రైతులకు వారి బ్యాంకు ఖాతాలో నేరుగా 2000 బదిలీ అయ్యాయి. ఉత్తరప్రదేశ్లో వారణాసిలో వివిధ అభివృద్ధి ప్రాజెక్టులను ప్రారంభిస్తూ narendra modi pmkisan డబ్బును విడుదల చేశారు. రైతులకు వ్యవసాయంలో సహాయం అందించడానికి ప్రభుత్వం సంవత్సరానికి 3 సార్లు 2000 ఉచితంగా సహాయం అందిస్తుంది. సంవత్సరానికి 6000 విడుదల చేయనుంది. ఇది దాదాపుగా ఆల్మోస్ట్ ఒక 5 years అయిపోయింది. ఈ 2 విడతలుగా కూడా చేస్తామని కూడా చెప్పారు. ఇంతకీ ఈ స్కీమ్ ఎవరికి ఏంటి అనే అంశాలు కూడా పరిశీలిద్దాం. వ్యవసాయ భూమి ఉన్న ఏ రైతైనా ప్రధానమంత్రి కిసాన్ యోజన లబ్ధిదారుగా మారడానికి అర్హులు అనమాట. ఎవరెవరు అర్హులు అంటే రైతులు వ్యవసాయ భూమిని కలిగి ఉన్నప్పటికీ ప్రధానమంత్రి కిసాన్ యోజనకు అర్హులు కాదు. ఎందుకంటే ప్రధానమంత్రి కిసాన్ యోజన కుటుంబంలో రాజ్యాంగ పదవిలో ఉన్నవారు, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, మేయర్లు, జిల్లా పంచాయతీ చైర్మన్లు, ప్రభుత్వ అధికారులు, ఆదాయ పన్ను చెల్లింపుదారులు, నిపుణులు, ప్రస్తుతం లేదా మాజీ సభ్యులకు pmkisan స్కీమ్ అందుబాటులో ఉండదు. కాబట్టి తల్లిదండ్రులు జీవించి ఉన్నప్పుడు వారి నుండి బదిలీ చేయబడిన భూమిని కలిగి ఉన్న పిల్లలకు కూడా pmkisan డబ్బు అందదు. కుటుంబంలో భార్య భర్తలకు ఇద్దరికి pmkisan రాదు. ఇద్దరిలో ఎవరికో ఒకరికి మాత్రమే pmkisan డబ్బులు వస్తాయి. pmkisan పథకానికి అర్హత కలిగి ఉండి నమోదు చేసుకున్నప్పటికీ eKYC చేయని రైతులకు కూడా డబ్బులు అందవన్నమాట. లేదా బ్యాంకు ఖాతాకు ఆధార్ లింక్ చేయకపోతే కూడా డబ్బు అందదు. ఆధార్ ద్వారా ఈకేవైసీతో పాటు భూమి పత్రాలను తిరిగి సమర్పించడం తప్పనిసరి. ఇది చేయకపోతే కిసాన్ డబ్బు రాదు. ఈ విధంగా కొంతమందికి మాత్రమే ఈ pmkisan డబ్బు అనర్హులు. మిగిలిన వాళ్ళందరికీ కూడా రెగ్యులర్ గా ఎవరైతే తీసుకుంటారో రైతులందరూ కూడా సక్రమంగా వారి యొక్క రైతుల వాళ్ళ పట్టాలవన్నీ కూడా బ్యాంకులో చూపించినా లేకపోతే అక్కడ ఉన్నటువంటి అధికారులకు చూపించినా రెగ్యులర్ గా తీసుకునే వాళ్ళు ఈకేవైసీ అప్లై చేసినట్లయితే వారందరికీ కూడా 20 విడతలలో pmkisan పథకం కింద ఏవైతే డబ్బులు వస్తున్నా అవి రెగ్యులర్ గా వాళ్ళ అకౌంట్ లో జమ అవుతాయి. మరి pmkisan పథకం కింద ఇప్పటికీ కోట్లాది మంది డబ్బులు ఇప్పటికీ వాళ్ళ అకౌంట్ లో వేసుకున్నారు. దాని ద్వారా ఎంతో మంది రైతులు బాగుపడ్డారు. అంతేకాకుండా రైతులకి ఉపయోగపడే విధంగా పథకాలను తీసుకువస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఎవరికైతే ఈవెన్ జీరో వడ్డీతో సహా కొంతమందికి అయితే రుణమాఫీలు కూడా చేసిన సందర్భాలు ఉన్నాయి. ఈ మధ్య కాలంలో రైతులు ఎక్కువగా నష్టపోవడం, అనతి కాలంలోనే వీళ్ళకి అతివృష్టి గాని అనావృష్టి ఈ టైంలో వర్షాలు పడకుండా లేకపోతే వర్షాలు పడి ఎక్కువగా ఉండి భూములలో వాళ్ళ పంట అంతా కూడా నాశనమైన వాళ్ళందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఆదుకోవడానికి ముందుకుంది. మరి pmkisan పథకం కింద ఈ రైతులందరూ కూడా వాళ్ళ యొక్క బాధను, వాళ్ళు నష్టపోయిన విధానాన్ని అంతా కూడా ఒక బుక్ లో రాసే, లేకపోతే వాళ్ళ యొక్క నష్టపోయిన విధానాన్ని అంతా కూడా ఒక పేపర్ మీద రాసి అప్లై చేసినట్లయితే వారికి రైతు భరోసా కింద, లేదంటే ఇటు స్టేట్ నుంచి లేదంటే సెంట్రల్ నుంచి pm kisan భరోసా నుంచి కూడా వారికి కొంత మొత్తం అమౌంట్ ఇవ్వడానికి ప్రభుత్వాలు అయితే ముందుకొస్తున్నాయి. ఈ విషయం తెలియని వాళ్ళు చాలా మంది రైతులు నష్టపోతున్నారు, ఆత్మహత్యకి గురవుతున్నారు, ఆత్మహత్యలు చేసుకోవడానికి మొగ్గు చూపుతున్నారు తప్ప వీటి యొక్క ఉపయోగాలు తెలియక pm kisan గానీ రైతు భరోసా, ఒకప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బంధు, ఈ పథకాలు ఏ విధంగా వస్తాయి, ఎవరెవరికి వస్తాయి అనే విషయాలు పూర్తిగా తెలుసుకోకుండా వాళ్ళు చాలా నష్టపోయిన సందర్భాలు ఉన్నాయి. అందుకే ఇప్పుడు అవన్నీ కూడా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి కొంతమంది అధికారులను అయితే ప్రభుత్వం అయితే నియమించింది. అక్కడ ఉన్నటువంటి ఆయా ఎంఆర్ఓ ఆఫీస్ లో కానీ లేదంటే ఈ సేవా సెంటర్ లో కానీ వాళ్ళకి సంబంధించిన డౌట్స్ ఏమన్నా కూడా అక్కడికి వెళ్ళి క్లారిఫై చేసుకోవచ్చు. సో ఈ విధంగా మొత్తం 20 విడతలుగా pm kisan పథకం విడుదల చేసింది కాబట్టి 6,000 కోట్ల డబ్బునైతే ప్రభుత్వం అయితే విడుదల చేసింది రైతన్నల కష్టాలు తీర్చడానికి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ విషయం కనుక మీకు తెలిస్తే మీ ఫ్రెండ్స్ కానీ షేర్ చేసినట్లయితే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది కాబట్టి ఈ వీడియోని ఎంతమందికి వీలైతే అంతమందికి షేర్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.